హాయ్ అండి, నమస్తే. ఒక్కసారి మీరు ఈ తోట చూడండి. ఫస్ట్ వీడియో తీసుకున్న ముందు మాత్రం ఒక్కసారి మన తోట చూద్దాం. ఒక్కసారి తోట చూడండి. ఇదంతా ఒక చెట్టు అండి. దీని అంతటికి కారణం ఏంది? అసలు ఏ మందులు కొడుతుంటారు రైతు? ఆ పూత చూస్తే మాత్రం అసలు ఆశ్చర్యకరంగా ఉంది. ఏమేమి మందులు కొట్టినావు దీనికి అసలు?
దీనికి పోయినసారి అయితే అగ్గివేత నందక కొట్టినా. ఈ మందులు కనిపెట్టిన ఆయనకి దండం పెట్టొచ్చు.
అసలు advaitha nandaka కొట్టినందుకేనన్నా ఇట్లా వచ్చింది?
నందక అగ్గివేత కొట్టినందుకే ఈ పూత ఈ కాపు అనేది తగ్గలేను దాంట్లో.
అసలు ఏం కాపు వచ్చిందన్న? అసలు కాపు కానీ పూత కానీ అంతకుముందు
దోమ గీమ కానీ మొగ్గల పురుగు అవన్నీ ఏం లేవు. ఎకరాకి ఓ 30 క్వింటాల వరకు రావచ్చు.
30 క్వింటాలు రావచ్చు కదా. అసలు చాలా బాగుంది సార్ తోట. అసలు చెట్లు, ఆ కాయలు.
మనం 5-6 నుండి వేస్తున్నాం కానీ ఎప్పుడైతే మన చేనైతే లేదు. పూతలో నల్లి చాలా ఉంటుండే, అట్లాంటిది నల్లే లేదు. ఇంకా నందక అది
నందక కొట్టినాక పూతలో నల్లితో ఇబ్బంది పడ్డరా?
చాలా ఇబ్బంది పడినాం. ఇంకా కొట్టినాక 11 రోజులు ఇప్పుడు కొట్టి
ఈ advaitha nandaka కొట్టినాక బా బాబా చాలా సూపర్ అండి.
11 రోజుల నుంచి మందే కొట్టలేమా?
చాలా మందు కొట్టలే అంట.
అసలు లేదు ఇంకా
మళ్ళీ ఇప్పుడు ఈ 11 రోజుల తర్వాత నువ్వు పూతలో పురుగు గమనించినా కూడా పూతలో పురుగు లేదు.
లేదు, తగ్గినట్టే.
నీకు మందుల ఖర్చు కూడా తగ్గినట్టే. 3 రౌండ్ల ఖర్చులు తగ్గించినాము. దానికి కారణం మందులు ఇదే అంట.
ఇదే మందే 100% మందు ఇది అగ్గివేత నందకే.
100% advaitha nandaka.
ఈ గ్రోతింగ్ లేకుండానా 25 రోజులు పైన చూడు దీనికి.
ఈ గ్రోతింగ్ లేకుండా
ఈ అసలు తగ్గనే తగ్గుతులేదు ఇంకా.
తగ్గనే తగ్గుతలేదు. పూత అట్లే వస్తుంది, కాత అట్లే వచ్చింది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
హాయ్ అండి, నమస్తే. ఒక్కసారి మీరు ఈ తోట చూడండి. ఫస్ట్ వీడియో తీసుకున్న ముందు మాత్రం ఒక్కసారి మన తోట చూద్దాం. ఒక్కసారి తోట చూడండి. కాపు చూసారండి? ఇదంతా ఒక చెట్టు అండి. చూడు ఎట్లా పట్టింది చూడండి. ఒక్కసారి ఈ చెట్టు చూడండి. దీని అంతటికి కారణం ఏంది? అసలు ఏ మందులు కొడుతుంటారు రైతు? అసలు రైతు పేరేంటిది? ఒక్కసారి అడిగి తెలుసుకుందాం. అసలు మీరు చూసిన ఈ చెట్టు చూసారు కదా, మొత్తం టోటల్గా ఎంత విస్తీర్ణం అసలు ఇది ఇంత రావడానికి కారణం ఏంటి? అసలు పూత చూస్తే మాత్రం ఆశ్చర్యకరంగా ఉంది. ఒక్కసారి రైతుని అడిగి తెలుసుకుందామండి. అసలు ఏ విధమైన సాగు చేస్తున్నాడు, అసలు ఇంత రావడానికి కారణం ఏంటి, అసలు ఖాతా అసలు తేజ రకం ఉన్నట్టుంది ఇది. ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే వీరాంజనేయనా.
నమస్తే అన్న.
నమస్తే అన్న. ఏ ఊరన్న ఇది?
ఇది గుండ్లకొండ
గుండ్లకొండ మండలము, దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా ఏది వస్తుందన్న? కర్నూలు జిల్లా వస్తుందన్నా. అసలు చెట్టు ఏంది, అసలు ఆ కాపు బాగుంది. ఎన్ని ఎకరాలు వేసినావు?
2 ఎకరాలు వేసాను.
2 ఎకరాలు వేసినావు అన్న. 2 ఎకరాలు వేసినావు. ఎంత ముందు ఇట్లా ఉండే సమస్యలు, ఇంత పూత బాగా వచ్చింది, చూస్తే మాత్రం ఎక్సలెంట్ ఉంది పూత. ప్లస్ దాంతోపాటు నీ ఖాతా కూడా బాగా పట్టింది, crop సెట్ కూడా బాగా పట్టింది.
బాగా పట్టింది.
ఏమేమి మందులు కొట్టినావు దీనికి అసలు?
దీనికి పోయినసారి అయితే అగ్గివేత నందక కొట్టినాను.
advaitha nandaka కొట్టినావు. ఒకసారి బాటిల్ చూపిస్తావా? ఇవి కొట్టినావా? ఓకే. అగ్రిషియన్ కంపెనీ advaitha nandaka. Agrician company advaitha nandaka.
చాలా వీడియోలలో చెప్తున్నాం కదండి మనం, 100% రైతులు మాత్రం సేఫ్ జోన్ లో ఉన్నారు. ఈ రైతులు, ఈ వాడుకున్న రైతులు మాత్రము చాలా మీకు దగ్గరలో ప్రతి షాపులో దొరుకుతుందండి. మీరు ఏ షాప్లో తెచ్చుకున్నారు మీరు ఇవి?
ఇది మన గుడిసెల మిట్ట కాడ.
గుడిసెల మెట్ట కాడనా? షాప్ పేరు ఏం పేరు ఐడియా ఉందా?
మసీద్ అన్న.
మసీద్ అన్న అంటారా? ఓకే, ముబారక్ షాపా?
ముబారక్.
ఓకే, ముబారక్ షాప్ లో తెచ్చుకున్నాం, అక్కడనే దొరికినాయి. మీకు కూడా దగ్గరలో దొరుకుతాయండి.
అక్కడే దొరికినాయి.
మీరు కూడా చాలా మంది వాడినారు ఇది, ఒకసారి చూడండి. అయితే యాక్చువల్ వచ్చేసి అద్వైత ఒకసారి కొట్టొచ్చు, నందక ఒకసారి కొట్టొచ్చు, కానీ రైతు రెండు కలిపి కొట్టినట్ట కొత్తగా. సరే చూద్దాం, ఒకసారి అడిగి తెలుసుకుందాం ఏ విధంగా పనిచేసింది రెండు కూడా. ఎట్లున్నాయి అన్ని రోడ్డు కొట్టడం వల్ల?
ఈ రెండు కొట్టినాక బాగా బాగా వచ్చింది అన్న చేను.
బాగా వచ్చిందా? అంత ముందుకు ఎట్లుండే?
అంతకు ముందుకు అంత గుగ్గి గుగ్గి ఉండే, ఇవి కొట్టినాక కొంచెం బాగా వచ్చింది.
బాగా వచ్చింది. కాలు చూపించు పుల్లనట్లయితే కాలు చూడండి అసలు ఎంత బాగుందో. అసలు అద్వైత నందక కొట్టినందుకేనన్నా ఇట్లా వచ్చింది?
నందక అగ్గిత కొట్టినందుకే ఈ పూత ఈ కాపు అనేది తగ్గలేను దాంట్లో.
అసలు ఏం కాపు వచ్చిందన్న అసలు, కాపు కానీ పూత కానీ అసలు చాలా బాగా వచ్చింది.
మనం
ఎప్పుడు కొట్టినావన్న ఇది?
ఇది కొట్టి 11 రోజులు అవుతుంది.
11 రోజులు అవుతుందా? ఓకే, 11 రోజులు వచ్చిన తర్వాత ఇంకేం కొట్టలే, రెండు కలిపి కొట్టినావా?
ఏం కొట్టలేదు ఇంకా, రెండు కలిపి కొట్టినాను. ఇవి
ఓకే, రెండు కలిపి కొట్టడం వల్ల మాత్రం బాగుంది, మంచి రిజల్ట్ ఉందా?
బాగుంది.
అంతకుముందు
దోమ గీమ కానీ మొగ్గల పురుగు అవన్నీ ఏం లేవు దీనికి, పోయింది సమస్య దీనికి ఏ లేదు ఇంకా ఇది కొట్టినాక.
పూతల పురుగు పోయింది, ఇప్పుడు పెద్ద సమస్య. ఇది కొట్టినాక ఇంకా సమస్యలు లేవు.
ఇంకా చూడు పూతలు కూడా చూడు, నల్లి కానీ ఏదే కానీ దోమ కానీ.
పూతలు లేవు లేవు చూసినా పూత ఒకసారి పూత చూపించండి. ఏం అసలు ఎక్సలెంట్ కదా అసలు. నీకు ఎట్లా అనిపించింది అన్న ఇవిగా?
ఇవి కొట్టినాక బాగా అనిపించింది అన్న నాకైతే.
బాగా అనిపించింది అసలు కాపు కానీ ఆ చెట్టు కానీ అసలు నాకు కూడా ఆశ్చర్యకరం. అసలు ఎంత వస్తుందంటావు అన్న దిగుబడిది?
ఒక్కట్లేదు.
వస్తుంది దీన్ని బట్టి ఎకరాకి ఓ 30 క్వింటాల వరకు రావచ్చు.
30 క్వింటాలు రావచ్చు కదా. అసలు చాలా బాగుంది సార్ తోట, అసలు చెట్లు ఆ కాయలు.
మనం 5-6 నుండి వేస్తున్నాం కానీ ఎప్పుడైతే మన చేను అయితే లేదు. పెరుగు అయితే ఎక్కువ పెరుగుతున్నాయి కానీ కాపు అయితే ఎక్కువ కాపు ఈసారి
ఇదే ఫస్ట్ టైం నీకు బాగా బాగుండేదంటే ఇప్పుడే.
ఓకే ఓకే ఓకే, ఇంత క్లీన్ లేదు ఎప్పుడు ఎన్నడు.
ఎప్పుడు లేదు, ఎన్నడెన్నడూ లేదు.
ఓకే, 5-6 సంవత్సరాలు.
పెరుగు అయితే మనకు ఇంత పెరుగుతున్నాయి కానీ ఈ కాపు అయితే లేదు.
ఆహాహా, ఈ కాపు లేకుండేది, ఈ కాపు లేకుండేది. పూత కూడా అసలు
పూతలో నల్లి చాలా ఉంటుండే, అట్లాంటిది నల్లే లేదు ఇంకా.
నందక కొట్టినాక పూతలో నల్లితో ఇబ్బంది పడ్డరా?
నందక అది చాలా ఇబ్బంది పడినాం ఇంకా.
అంతేనా? అసలు ఏ మందులు కొట్టినా కూడా అసలు రాని తోట కదా.
3-4 ఒకసారి కొట్టినా కూడా పోతుంది లేదు.
మూడు రోజులకు ఒకసారి.
3 రోజులకు ఒకసారి
ఓకే ఓకే, ఈ అద్వైత నందక కొట్టినాక బా బాబా చాలా సూపర్ అండి.
కొట్టినాక 11 రోజులు అయింది ఇప్పుడు కొట్టి.
11 రోజుల నుంచి మందే కొట్టలేవా?
చాలా మందు కొట్టలే అంట.
అసలు లేదు ఇంకా,
మళ్ళీ ఇప్పుడు ఈ 11 రోజుల తర్వాత నువ్వు పూతలో పురుగు గమనించినా కూడా పూతలో పురుగు లేదు.
లేదు. ఇంత నీట్గా అయితే లేదు చేను అయితే ఎప్పుడు లేదు ఈ చేను.
ఇంకా కూడా ఎన్ని రోజులు? ఓకే,
15 రోజులు అంటే నువ్వు చాలా ఎక్కువ రోజులు తీసుకున్నావు.
నీకు మందుల ఖర్చు కూడా తగ్గినట్టే కదా.
తగ్గినట్టే.
మామూలుగా 11 రోజులు అంటే 3 రౌండ్లు కొట్టాల్సి వచ్చు.
3 రౌండ్లు, 3 రోజులు, 3 రోజులు, 3 రోజులు 11 అంటే 4 రౌండ్లు యాక్చువల్గా చెప్పాలంటే.
3 రోజులు 3 రౌండ్లు అవుతున్నాయి.
సరే 3 వేసుకో, 3 రౌండ్, 3 రౌండ్ల ఖర్చులు తగ్గించినాము.
4 రోజుల పంట కూడా 3 రోజులు, 3 4 రోజులు 3 రోజులు
ప్లస్ నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు పంటకి.
పంట కూడా
ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
ఇప్పుడు వరకు కూడా నీట్గానే ఉంది.
ఇప్పుడు వరకు కూడా నీట్గా ఉంది చూడండి.
ఓకే, అసలు చాలా బాగుంది అసలు చూస్తే మామూలుగా.
మల్లెపూలు ఎట్లున్నా అట్లా మల్లెపూల తోట
అవును, అసలు చూస్తే తోట మొత్తం చూపియండి. తోట చూస్తే మాత్రం చాలా మంచి ఫ్లవరింగ్ వచ్చింది, ప్లస్ ఎదుగుదల బాగా వచ్చింది, చాలా కాయలు పట్టినాయండి, మంచిగా ఉంది.
ఆయననే
సంతోషం అనిపిస్తుందా అన్న నీకు వీరాంజనేయులేనా?
అన్నా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడైతే మనకైతే.
నీకు మంచిగా అనిపిస్తుందా ఈ మందు కొట్టు? సరే,
ఎప్పుడెప్పుడు లేదో చెప్తున్నా తోట అయితే మనకి
ఎప్పుడు లేదు ఇంత. ఓకే.
ఇంత నీట్గా అయితే లేదు.
ఈ
తేజ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్నా?
మేము 6 సంవత్సరాలు అవుతుందన్న
6 సంవత్సరాలు. ఇది ఈ సంవత్సరం టాప్ ఉంది.
టాప్
టాప్ ఉంది ఈ సంవత్సరం అయితే.
దానికి
కాపులో కానీ పూత కానీ ఏదో పెరుగుదల కానీ
పెరుగుదల కానీ.
దానికి కారణం మందులు ఇదే అంట.
ఇదే మందే, 100% మందు ఇదే.
100% 100%
అద్వైతానందకనే
అద్వైతం అందుకే
advaitha nandaka చాలా బాగున్నాయి అనుకుంటా అద్వైత.
మసీదన్న బాగా ఇస్తున్నాడా?
మసీదన్న మాకైతే మేలన్న.
ఓకే,
ఈ మందులు కనిపెట్టిన ఆయనకి దండం పెట్టవచ్చు.
ఈ మందు కనిపెట్ట ఆయనకి అంతేనా?
ఈ మందు కనిపెట్టిన ఆయనకి
రైతులకి ఎంత
కంపెనీకి
కంపెనీకి, ఇంకా కంపెనీ అయినా మంచి అయినా అంతే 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 కదా.
మనిషి అంతేలే అంతేలే, మనిషి ఆయన్నే కంపెనీ ఆయన్నే అంటవా? ఒక దేవుడు.
రైతులు సగం ఆదాయినట్లేనా?
రైతులకి ఇంకా కొంతమందికి తెలుసు దీని గురించి, కొట్టినాక తెలుస్తుంది.
తెలియదు ఇప్పుడు కొత్త కొట్టినాక దీని విలువ తెలుస్తుంది. అవునవునవును. అంటే మనిషి అయినా అదే, కంపెనీ అయినా అదేలే, కానీ ఉండొచ్చులే. చాలా బాగుంది రిజల్ట్. చాలా రైతులు కూడా మేము చాలా ఇంటర్వ్యూలు చేసినాము, మంచిగా వచ్చింది రిజల్ట్, బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
ఓకే వీరాంజనేయ అన్న, మంచిదన్నా, thank you. చూశారు కదండి, ఒక్కసారి మీరు అద్వైత అగ్రిషన్ కంపెనీ బయటి మందులకు ఈ మందులకు తేడా ఒకటేసారి చెప్పానండి, ఇంతకుముందు చెప్పాను. ఇది నూనె మందులు అండి. ఇవి నూనె మందులు అంటే కరెంజాయిలు, నీమాయిలు ఉంటుంది. ఇందులో కరెంజాయిలు వచ్చేసి కానుగ చెట్టు నుంచి తీసిన నీళ్ళు, నీమాయిలు అంటే వేప చెట్టు తీసిన నూనెలు. ఇందులో కలపడం వల్ల ఏమవుతుందంటే పూతలో పురుగు మాత్రం 100% పోతుందండి. ఎర్రనల్లి కూడా బాగా పోతుంది, ఎందుకంటే దాంతో పాటు గుడ్ల దశ కూడా చచ్చిపోతుందండి.
ఒకసారి ఒకసారి నల్లగా వచ్చినాయి.
అసలు చాలా బాగా రిజల్ట్ ఉందని వీరాంజనేయులు చెప్పడం జరిగింది. ఈ advaitha nandaka కొట్టడం వల్ల రెండు కలిపి కొట్టినట్ట, అంటే అద్వైత ఒకసారి కొట్టొచ్చు, నందక ఒకసారి కొట్టొచ్చు.
20 రోజుల నుంచి ఈ పూత పోలేశ్వరం
కానీ చైన్ అసలు బాగాలేదు, అసలు ఏం పనికిరాని చైన్లకు మాత్రం advaitha nandaka కొట్టడం వల్ల మాత్రం మంచి crop
20 రోజుల నుంచి.
20 రోజుల నుంచి ఈ పూత కానీ ఆ గ్రోతింగ్ కానీ.
సెట్ అయింది. 6 సంవత్సరాల నుంచి కూడా మనకు ఎంత బాగా వచ్చిందని చెప్తున్నాడండి.